హాయ్ అండి, welcome to Madhavivlogs. ఈరోజు చాలా సింపుల్గా ఇంట్లోనే malai kulfi ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. దీనికోసం ఒక ప్యాన్ తీసుకొని దీనిలో ఒక కప్పు sugar వేసుకుంటున్నాను. ఇది ప్యాన్ అంతా స్ప్రెడ్ అయ్యేలా బాగా స్ప్రెడ్ చేసుకొని sugar మెల్ట్ అయ్యేంత వరకు ఉంచుకుందాం. ఇలా మెల్ట్ అవుతూ ఉంటుంది sugar అంతా. ఇలా బాగా మెల్ట్ అయిన మెల్ట్ అయిన తర్వాత ఇప్పుడు దీనిలో హాట్ వాటర్ హీట్ చేసుకొని హాట్ వాటర్ వేద్దాం. హాట్ వాటర్ వేసి బాగా కలుపుకుందాం. ఇది క్యాండీ సిరప్ లాగా అవ్వేంత వరకు బాగా కలుపుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం సరిపోకపోతే. ఈ సిరప్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఒక బౌల్లో హాఫ్ లీటర్ పాలు వేసుకుంటున్నాను. పాలు బాగా మరగాలి. ఈ టైంలో మనం దీన్ని తీసుకుని దీనిలో మూడు యాలకులు, జీడిపప్పు, బాదం వేసుకొని బాగా దంచుకుందాం. ఇలా బాగా మెత్తగా అయిన తర్వాత ఒకసారి చూసుకొని ఇప్పుడు మనం బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు బాగా మరుగుతున్న పాల్లో ఒకసారి బాగా కలుపుకొని కింద అంచులు అవి అంటుకో బాగా మాడకుండా పాలు బాగా మరగపెట్టుకుందాం. ఇప్పుడు మనం ఇందాక దంచుకున్న జీడిపప్పు బాదం పొడిని దీంట్లో పాల్లో వేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాం. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందాక మనం రెడీ చేసుకున్న క్యాండీ సిరప్ ఉంది కదా, ఇది దీంట్లో పాల్లో వేసుకుందాం. పాల్లో వేసి దీనిలో ఒక వన్ టేబుల్ స్పూన్ sugar వేసుకుంటున్నాను. sugar సరిపోయిందో లేదో చూసుకోండి. మీకు ఒకవేళ ఈ టైంలో sugar సరిపోకపోతే టేస్ట్కి ఇంకా వేసుకోవచ్చు ఇప్పుడు sugar. ఇప్పుడు ఒక బౌల్లో cour flour కలుపుకున్న వాటర్ వేసి కార్న్ఫ్లోర్ని మరుగుతున్న పాలు దాంట్లో వేసుకుందాం.
ఇది చిక్కబడుతూ ఉంటుంది. బాగా చిక్కపడేంత వరకు ఇలా కలుపుకుంటూ ఉందాం. ఇంక దీనిలో పైన తేలుతుంది కదా యాలకులు, ఇవి తీసేస్తున్నాను. ఇలా బాగా చిక్కపడేంత వరకు బాగా మరగబెట్టుకుని ఇలా బాగా బాయిల్ అయిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇలా అయితే ఈ కన్సిస్టెంట్ వస్తే సరిపోతుంది. ఇది స్టవ్ ఆఫ్ చేసి చల్లబ చల్లారిన తర్వాత ఇప్పుడు మౌల్స్లో వేసుకుందాం మనం, కుల్ఫీ మౌల్స్లో. బౌల్లో రైస్ ఎందుకు వేసానంటే కుల్ఫీలు పడిపోకుండా ఈ బౌల్ బాక్స్లో పెట్టుకు పెడుతున్నా పెడతాను డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి. రైస్ వేస్తే ఇంక కదలకుండా ఉంటాయని ఇలా రైస్ వేసాను. ఇలా కుల్ఫీలు రెడీ అయిపోయాయి వన్ టూ డేస్ తర్వాత. ఇప్పుడు కుల్ఫీలను తీసి చూద్దాం. ఇలా రెడీ అయ్యి ఉంటుంది. వీటికి స్టిక్స్ పెట్టుకొని ఒకసారి వాటర్లో ఇలా డిప్ చేస్తే మనకి ఈజీగా వచ్చేస్తుంది కుల్ఫీ. కుల్ఫీలని ప్లేట్లో పెట్టుకుందాం. అంతేనండి, చాలా సింపుల్గా ఇలా మలాయి కుల్ఫీ ఇంట్లోనే చేసుకోవచ్చు. పైన డెకరేషన్ కింద జీడిపప్పు వేసుకుంటున్నాను. చాలా సింపుల్గా ఇలా మలాయి కుల్ఫీ ఇంట్లో చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.